ఉగాది పండగ అయిపోయింది. ఇప్పుడు శ్రీరామనవమి పండగ వస్తుంది. ఈ లోపల రాజకీయ నాయకులు ఎవరు ప్రచారం వాళ్ళు బాగా బిజీగా తనములకై ఉన్నారు. నామినేషన్ పర్వం కూడా దగ్గర పడింది. విజయవాడ సెంట్రల్ నుంచి పోటీ చేస్తున్న బోండా ఉమ, వెల్లంపల్లి కూడా ఒకళ్ళు పోటాపోటీగా ప్రచారం చేస్తూ కొన్ని చోట్ల గొడవలు కూడా దిగుతున్నారు. నిన్న ఆర్యవైశ్య మహాసభ మీటింగ్లో డూండి రాకేష్ బోండా ఉమా కలవగానే వెళ్ళడంతో అక్కడ వెల్లంపల్లి వర్గం వాళ్ళు కొంతమంది గొడవలు చేయడంతో కొంత అలజడి జరిగింది. దానిపై బోండా ఉమ వెల్లంపల్లికి వార్నింగ్ ఇచ్చినట్టుగా మాట్లాడారు. ఏదేమైనా సెంట్రల్లో బోండా వర్సెస్ వెల్లంపల్లి ఇద్దరు బాగా ఒకరిపై ఒకరు విమర్శలు గుప్పించుకుంటూ ప్రజల్లో ప్రచారం చేస్తున్నారు. వెల్లంపల్లి గెలుస్తాడా అటు బోండా గెలుస్తాడా అనేది కూడా ప్రజలు ఎవరి పక్కన ఎక్కువగా ఓట్లు పడతాయని కూడా అనుకునే స్థితికి వచ్చారు. వెల్లంపల్లి మాజీ మంత్రి కాబట్టి డబ్బు బాగా ఉంటుంది, ఖర్చు పెడతాడని అనుకుంటున్నారు. బోండా ఉమ కూడా డబ్బు ఇస్తే గెలవగల ఛాన్స్ ఉందంటున్నారు. జనసేన బీజేపీ మనుషులు బోండా కలుపుని పోవట్లేదు కొంతమంది.